నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర వారి ఆలయాలను దర్శించుకున్న పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, వీరికి దేవస్థానం ఈవో పురేంద్ర కుమార్, చైర్మన్ చిన్ని కృష్ణయ్య ఆలయ మర్యాదలతో పూర్ణ కుంభంతో స్వాగతం పలికి అర్చకుల చేత పూజా కార్యక్రమాలు, తీర్థప్రసాదాలు అందించి మర్యాదపూర్వకంగా శేషవస్త్రంతో సత్కరించారు. వీరి వెంట మాజీ పార్లమెంట్ సభ్యుడు మల్లు రవి, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, అలాగే జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్, జిల్లా ఎస్పీ రితిరాజ్, అలాగే జెడ్పీ చైర్పర్సన్ సరిత తిరుపతయ్య, కాంగ్రెస్ నాయకులు ఇస్మాయిల్ తదితరులు కార్యకర్తలు భారీ ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో జోగులాంబ అమ్మవారి శక్తిపీఠం అభివృద్ధి గురించి వీరు మాట్లాడుతూ,
సత్రం కూడా సరిగా ప్లేస్ సరిగా లేదని చెప్పేసి అదొకటి, మహిళలకు సరైన వాష్రూమ్స్ లేవని చెప్పేసి విపరీతంగా గొడవలు చేస్తూ ఉన్నారు. టెంపుల్లో వచ్చేసి పందులు, కుక్కలు, మేకలు విపరీతంగా తిరుగుతున్నాయని చెప్పేసి భక్తులు ఆందోళన చేస్తున్నారు. గత ప్రభుత్వం నుంచి ఇదే కంప్లైంట్ ఉంది కానీ ఎటువంటి మార్పు లేనే లేదు. మీ ప్రభుత్వం ఏమైనా చేయగలుగుతుందా?
చెప్పిన డెఫినెట్గా మీ ప్రభుత్వం కాదు, మన ప్రభుత్వం, మీరు కూడా అందులో భాగస్వాములే. మన ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం. అంటే భక్తుల ఆరోపణలు వాస్తవమే. వారి యొక్క ఆరోపణలు, వారి యొక్క బాధలు తెలుసుకొని 100% వీలైనంత తొందరలోనే ఈ యొక్క టాయిలెట్స్ కానీ, తాగునీటి వసతి కానీ, విశ్రాంతత సంబంధించి కానీ ఎటువంటి లోటు లేకుండా తక్షణమే దీనిపైన శ్రద్ధ వహించి వీటికి ఏ మంజూరు ఇవ్వాలనో తక్షణమే మంజూరు ఏర్పాటు చేసి, సో the earliest అంటే అతి తొందరలోనే ఆ సమస్య తీర్చే కార్యక్రమం చేస్తాం. అది మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తాం.
భారతదేశం మొత్తంలోనే చాలా గుర్తింపు ఉన్నటువంటి శక్తిపీఠం. ఈ శక్తిపీఠం నాగర్ కర్నూలు పార్లమెంట్లో ఉండటం నాగర్ కర్నూలు పార్లమెంట్ ప్రజలందరికీ ఒక వరం లాంటిది. అందువల్ల ఇక్కడ జోగులాంబ టెంపుల్ డెవలప్మెంట్ ఆగిపోవటానికి కారణం సంపత్ గారు ఒక విషయం చెప్పారు. ఆర్కియాలజీ డిపార్ట్మెంట్లో ఇక్కడ ఉన్నటువంటి పురాతన కట్టడాలన్నింటినీ రక్షించాలనే పేరుతో ఇక్కడ కొత్తవి కట్టడానికి కానీ వాటిని సరిచేయటానికి కానీ అనుమతి ఇవ్వటం లేదని చెప్పారు. దానికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి అనేక సార్లు లెటర్ రాశారు. ఆ లెటర్స్ని సంపత్ గారు ప్రత్యక్షంగా పోయి ఇంతకుముందు ఢిల్లీలో మాట్లాడారు. నేను మరి ఇప్పుడు ప్రత్యేక ప్రతినిధిగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఢిల్లీలో ఉన్నాను కాబట్టి ఇది నాగర్ కర్నూలు పార్లమెంటుకు సంబంధించినటువంటి ఒక సమస్య కాబట్టి దీనికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి నెక్స్ట్ మేము ఢిల్లీ పోగానే దీని మీద ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఆఫ్ ఇండియా వారితో మాట్లాడి దీనికి అనుమతి తీసుకుని వచ్చి పాత కట్టడాలని రెన్యువేట్ చేయటం, కొత్త వాటికి అనుమతి ఇవ్వటం, అదే రకంగా టూరిజం మినిస్టర్గా ఇప్పుడు మన జూపల్లి కృష్ణారావు గారు ఉన్నారు కాబట్టి టూరిజం తరపున కూడా ఏ రకమైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇక్కడ తీసుకోవటానికి అవకాశం ఉంటుందో అవన్నీ తీసుకోవటానికి ఇవాళ అందరూ ఎమ్మెల్యే, నాగర్ కర్నూలు పార్లమెంటుకు సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే పోటీ చేసిన నాయకులు అందరం ఇక్కడ ఉన్నాం కాబట్టి అందరం సమిష్టిగా జోగులాంబ దేవాలయ అభివృద్ధికి పూర్తి స్థాయిలో పనిచేస్తాం. ఓకే.